మంత్రపుత జలంతో ఈ ప్రాంగణాన్ని, మన యొక్క మనస్సులను, శరీరాలను శుద్ధి చేశారు. ఇప్పుడు ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవంలో జరుగుతున్నటువంటి కంకణ ధారణ పాల్గొనే ప్రతి జంట కూడా మగవారు కుడి చేతికి, ఆడవారు ఎడమ చేతికి ధరించవలసినటువంటి కంకణ ధారణ సమయంలో మనం ఈ నరసింహస్వామి వారి గుట్ట మీద ప్రతి నిత్యము కూడా ఆదిశంకర భగవత్పాదుల వారిచే ప్రసాదించబడినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రంలో ఒక గొప్ప శ్లోకాన్ని ఈ కళ్యాణంలో జరగబోయేటువంటి పాద ప్రక్షాళన కార్యక్రమానికి అన్వయం చేసి చెప్పుకోవడానికి ముందుగా ఒక్క మాట గుర్తుంచుకోండి అమ్మ అందరూ కూడా. నరసింహస్వామి వారి దగ్గరికి వచ్చినప్పుడు మహానుభావులైన వేద పండితులు నరసింహ గాయత్రి చెప్తూ వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదృష్టాయ ధీమహి తన్నో నరసింహ ప్రచోదయాత్ అని చెప్పి అనే ఆ గాయత్రిలో నరసింహస్వామి యొక్క దివ్య వైభవం మొత్తం కూడా, శక్తి మొత్తము కూడా ఆ గోళ్లలో ఉన్న కాంతిలో నిక్షిప్తమై ఉంటుంది. దుర్మార్గానికి, అధర్మానికి ప్రతీకైన హిరణ్యకశిపుణ్ణి చీల్చి చెండాడింది గోళ్లతోటే. అటువంటి గోళ్లతోటి నరసింహస్వామి వారు భక్త ప్రహ్లాదుని రక్షించినప్పుడు మనం భక్తులుగా మనం కూడా ఏం కోరుకుంటున్నాం? అగాధంలో ఇరుక్కుపోయాం, జన్మ ఎత్తాం, ఈ సంసారం అనే జన్మలో ఉన్న మనం ఉద్ధరించబడాలంటే భక్తితో మిమ్మల్ని సమీపించాం స్వామి, మీ అనుగ్రహాన్ని చేయూతను మాకు ఇవ్వండి. లక్ష్మీ నరసింహ మమ దేహి కరావలంబం, దేహి అని అడుగుతున్నాం స్వామి, నీ యొక్క చేయూతను మాకు ఇవ్వండి అని. ఆ చేయూత ఇవ్వటానికి మనం అడిగేటువంటి ఆ ప్రతిపాదనలో శంకరాచార్య స్వామి వారు మన ముందుంచింది సంసార జాల పతితస్య జగన్నివాస సర్వేంద్రియార్థ పరిశశ్చ శశాత్మనశ్చ ప్రోత్ఖండిత ప్రచురతాలుకమస్తకస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. చాలా జాగ్రత్తగా పరికించి వినండి. మనందరం కూడా స్వామివారి పాదాల వద్ద మాత్రమే మనస్సు ఎందుకు పెట్టాలి అంటే వేదం చెప్పింది, శిరస్సు భాగం నుంచి ఎవరు వచ్చారు, తొడల నుంచి ఎవరు వచ్చారు, ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా ఏ కులానికి సంబంధించినా స్వామివారి దగ్గరికి వచ్చినప్పుడు శిరస్సుతో శిరస్సుకు ఎవరు తాకించరు, పాదాలకు మాత్రమే శిరస్సు తాకుతారు. ఎందుకు అంటే స్వామివారి పాదాలను ఆశ్రయించిన వారి యొక్క వైభవం ఏం చెప్తున్నారు శంకరాచార్యుల వారు ఇక్కడ అంటే, చేపలు పట్టేవాడు వల విసురుతాడు, లక్ష్మీ నరసింహస్వామి వారు కూడా ఒక వల విసిరారట. ఆ వలలో చిక్కుకున్న మనందరం కూడా జన్మ అనేటువంటి ఈ జన్మ ఎత్తామంటే లక్ష్మీ నరసింహస్వామి వారు విసిరిన వల, ఆ వలలో చిక్కుకున్న మనం చిక్కుకున్న వల నుంచి బయటికి వచ్చి మోక్షం. ఇప్పటిదాకా అర్చక స్వామి వారు మంత్రంలో అనేక సార్లు చెప్పారు. సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్య, సాలోక్య సామీప్య సారూప్య పర్వాలే, మూడు పాతికలు. ఆ మూడు పాతికలు కష్టం కాదు. సాయుజ్యం అనే మోక్షం పొందడం కష్టం. నాలుగో పావల, ఆ నాలుగో పావల అనేటువంటి దాటితే రూపాయి నిండుతుంది. దానికోసం ఈ వెంపర్లాట, ఈ తారట్లాటం మొత్తం కూడా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడు తరిస్తామంటే స్వామివారి చే విసరబడిన వల అనే ఈ సృష్టిలో చేపల్లాగా చిక్కుకున్నాం మనం. కానీ చేపలలాగా వలలో చిక్కుకోకుండా స్వామివారి సాయుధ్య ముక్తి పొందాలంటే మనం చేయవలసిన పని ఒక్కటే. అందరూ గమనించండి, చేపలు పట్టేవారు వల విసిరేటప్పుడు ఒడ్డున ఉండి విసరరు, ఆ బలం సరిపోదు. అందుకని ఏం చేస్తారంటే కొంత భాగం నీళ్లలో దిగి వల విసురుతారు. వలలో చేపలు పడతాయి. కానీ చేపలు ఏవైతే వలలో పడలేదో అవి వచ్చి చేపలు పట్టే జాలరు కాళ్ళ దగ్గరే ఉంటాయి. ఆ జాలరు కాళ్ళని పీకుతుంటాయి చేపలు. కానీ కొన్ని చేపలు వలలో ఉంటాయి. అంటే పాదాల వద్ద ఉన్న జాలర్నే పీకుతాయి చేపలు తప్ప వలలోకి పోవు. మనం కూడా ఈ లక్ష్మీ నరసింహస్వామి విసిరిన వలలో పడకుండా ఉండాలంటే ఆయన పాదాలు ఆశ్రయించాలి. ఆ పాద ప్రక్షాళన కార్యక్రమం కొద్దిసేపట్లో చేస్తారు. స్వామివారి పాదాలు కడిగి అమ్మవారి దేవేరిని స్వామివారికి కళ్యాణ మహోత్సవంలో కన్యాదానం చేస్తారు. ఆ పాదాలు ఎటువంటి పాదాలంటే మీరందరూ కూడా కంకణ ధారణ చేసిన తర్వాత ఒక దీక్షలోకి వస్తారు. ఈ దీక్షలోకి వచ్చిన తర్వాత మీకు ఎటువంటి వార్తలు మీకు చేరినా కూడా ఈ కళ్యాణ క్రతువుకు ఆటంకంగా పరిణమించవు. అందుకని మేము నిబద్ధం చేయడానికి చేశారు ఈ కంకణ ధారణ. ఇక స్వామివారి పాదాలు ప్రక్షాళన చేస్తే ఆ పాదాలకున్న గోళ్లని లక్ష్మీ నరసింహస్వామి వారిలో నరసింహస్వామి యొక్క చేతి వేళ గోళ్లు హిరణ్యకశిపుని చీల్చినాయి. అమ్మవారి పాదాల గోళ్లు చెప్తారండి ఆదిశంకర భగవత్పాదుల వారు. ప్రతి వాళ్ళు కూడా మనస్సులోకి పెట్టుకోవాల్సిన గొప్ప అంశం అది. ఇక్కడ స్ఫురిత విబుధ జనముఖములు పరివిగలిత ధనుజ నివహపతి తనుముఖములు గురు విచిజిత శిఖి శిఖములు నరహరి కర నఖముల మరు నత జన సఖముల్. నరసింహస్వామి వారి గోళ్ళట ఆశ్రయించిన భక్తులందరికీ కూడా సఖ్యతనిచ్చేటువంటి పావనమైన సఖ్యాలట.
కానీ దుర్మార్గంతో ఉన్న వాళ్ళ పాలిటైతే కొడవళ్ళు గండ్ర గొడ్డళ్ళు అట అని పోతన గారు భాగవతంలో చెప్తారు. అదేవిధంగా లలితా పరాభట్టారిక అమ్మవారు జగదాంబిక శ్రీ మహాలక్ష్మిగా నరసింహస్వామి వామాంకంలో ఎవరైతే అమ్మ ఉందో ఆ అమ్మ పాదాల గోళ్ళటండి నఖైనాక స్త్రీణాం కరకమల సంకోచ శశిభిః తరూణాం దివ్యానాం హసతైవతే చండి చరణౌ అని శంకర భగవత్పాదుల వారు అంటారు. అని అటువంటి కాళ్ల గోళ్ళు అట ఎంత గొప్ప స్థితిని కలిగిస్తాయి మనకంటే, ఆ గోళ్ళను ఆశ్రయిస్తారట దేవతా స్త్రీలంతా కూడా. దేవతా స్త్రీలు స్వర్గలోకంలో కల్పవృక్షం దగ్గరికి వెళితే కల్పవృక్షం కోరికలన్నీ తీరుస్తాయట దేవతా స్త్రీలకు. ఏమండి, స్వర్గలోకంలో ఉన్న దేవతా స్త్రీలకు కల్పవృక్షాలు కోరికలు తీర్చగలుగుతాయి. కానీ భూలోకంలో దారిద్ర్యంతో బాధపడుతున్న ఒక పేదవాడైన భక్తుడికి కూడా సకల దారిద్ర్యాలను పోగొట్టగలిగేది ఎవరంటే లలితమ్మ వారి పాదాల గోళ్ళు అంటారు శంకరాచార్యుల వారు. దానికి తార్కాణంగా ఒక చిన్న చమత్కారం చెప్పారు. ఏమిటంటే, దేవతా స్త్రీ ఇంద్రుడి భార్య శచీదేవి కూడా లలితమ్మకు నమస్కరించడానికి వంగి దోసిలి పడితే ఆ దోసిలి పద్మంలాగా ఉన్నదని మురిసిపోతుందట ఆ శచీదేవి ఇంద్రుడి భార్య. కానీ లలితాదేవి యొక్క పాదాలకున్న గోళ్ళు చంద్రవంకలలాగా ఉంటాయట. చంద్రుడి నుంచి వెన్నెల వచ్చినట్టుగా లలితమ్మ పాదాల గోళ్ల నుంచి ఒక వెన్నెల వస్తుందట, నవ్వు. ఆ వెన్నెలకు దేవతల యొక్క చేతులనే పద్మాలు ముడుచుకుపోతాయట. అప్పుడు సిగ్గుపడతాడట ఇంద్రుడి భార్య కూడా, అమ్మా నీ పాదాల గోళ్ళు చంద్రవంకలలాగా ఉండి వెన్నెలని వికాసాన్ని నవ్వునిస్తే నా చేతులని పద్మాలు ముడుచుకుపోయాయమ్మా, కాబట్టి నీ పాదాలు ఆశ్రయిస్తే చాలు ఎవరికైనా కూడా ఎటువంటి శుభాలైనా కలుగుతాయి, ఎటువంటి దారిద్ర్యాలైనా తొలగుతాయి. దరిద్రేభ్యో భద్రాం శ్రియం అహం అనిశం అహ్రాయ దధతౌ అంటారు శంకరాచార్యుల వారు. అటువంటి లలితాపరా భట్టారిక ఎవరు అంటే లక్ష్మీ నరసింహస్వామి వారికి ఎడమ వైపు ఆ రెండు చేతుల మధ్యలో కూడా సీతమ్మ వారట్టయితే రామచంద్రమూర్తికి వామాంకస్థిత జానకి పరివసత్కోదండ దండంకరే చక్రం చోక్షకరేణ బాహుయుగళే శంఖం శరం దక్షిణే అంటారో అట్లా నరసింహస్వామి వారు వామాంకంలో ఉన్న మహాలక్ష్మీదేవి సాక్షాత్తు లలిత త్రిపుర సుందరి, లక్ష్మీ త్రిపుర సుందరిగా వచ్చింది. నరసింహస్వామిగా విష్ణువు దిగి వచ్చినప్పుడు ఆ స్వామి వారి గోళ్ళ కాంతులే శ్రీ మహాలక్ష్మి. అటువంటి లక్ష్మీదేవి యొక్క శక్తి.
అనేటువంటి తత్వాన్ని, ఆ భగవంతుడి యొక్క శక్తి అనే తత్వాన్ని ఈ నరసింహస్వామి గుట్టకు వచ్చి నరసింహస్వామి దర్శనం చేసుకున్న ప్రతి భక్తుడు కూడా స్వామివారి మీసాలు ఎట్టున్నాయి, స్వామివారి కళ్ళు ఎట్టున్నాయి కాదు చూడాల్సింది, స్వామివారి గోళ్ల కాంతులు అమ్మవారిగా ఆ స్వామిలో ఉంటాయి అనే భావనతో నరసింహస్వామిని అర్చించాలి. కాబట్టి వైకుంఠాయ విద్మహే శేషలోకిష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్ అని చెప్పేసి వేద పండితులంతా కూడా గాయత్రితో లక్ష్మీ నరసింహస్వామి వారిని స్తుతిస్తారు. అటువంటి గాయత్రి మంత్రంలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి గోళ్ల కాంతులు ఏవైతే మహాలక్ష్మి స్వరూపమో ఆ కాంతియే మిమ్మల్ని నన్ను అనుగ్రహించుగాక అని చెబుతూ తదుపరి పాద ప్రక్షాళన అనంతరం మళ్ళీ పాద ప్రక్షాళన వైభవాన్ని చెప్పుకుందాం.
మీ దగ్గర వస్త్రాలు మీ దగ్గరే ఉంచుకోండి. వస్త్రాలు ఇచ్చేవారు సంకల్పం చెప్పి ఇద్దరు కానీ వస్త్రాలు కానీ కొబ్బరి బొండం కన్యాదానం అప్పుడు మీ దగ్గరికి వచ్చి తీసుకుంటారు. వస్త్రాలు వేయాల్సిన మీ దగ్గర ఉంచుకోండి. సంకల్పం చెప్పి ఇద్దరు కానీ అందరూ కూడా కంకణాలు వచ్చినాయి. మీ ప్లేట్లో ఉంచుకొని పూజ చేసుకోండి. మీ దగ్గర ఉన్న పసుపు కుంకుమతో రెండు అక్షంతలు వేసి కంకణాలకు అర్చన చేసుకోండి. ఓం దీక్షాసూత్రేషు షణ్ణో తమసో వర్తాం సూత్రే శేషమావాహయామి, ద్రవ్యమావాహయామి, సరస్వతీ సమావాహయామి. మండపే బ్రహ్మజ్ఞానం ప్రథమం పురస్తాదీం బ్రహ్మణమావాహయామి బ్రహ్మణేంద్రం ఉపేంద్రకృష్ణాంతరం సవితారమేంద్రం దదాతు.